నిక్కముగ బీర పీచుల చిక్కుసుమీ విచరాదు చీయరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించు పోరా. విచ్చేసింత చాలించు కోరా. చొక్కమౌ ఈ బోధ కెక్కాడ ఈడవును తక్కిన బోధాల దిక్కు చూడక నీవు సాధించు పోరా. విచ్చేసింత చాలించు కోరా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు సుందరి గుణతత్వ కందార్థ దరువులలో గురుదత్తాభయధానమునందు ఈరోజు ఆరవ కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఈ ధరాతలంలో ఉండబడేటువంటి అన్ని బోధలు ఎరిగి ఉన్నవాడను నేను. అవన్నీ ఎరిగి అవి వ్యర్థములని, అవి మూలము లేని గుర్తెరిగే శరీరము యొక్క భ్రాంతి త్రోవలని నేను వాటిని తెలుసుకొని మద్గురుదేవుల ద్వారా నేను అందినటువంటి పరమ గుహ్యాది గుహ్యమైన బోధను నీకు తిన్నగా అందజేశాను. కావున నేను నీకు అందించినటువంటి బోధను కొందరు భ్రష్టులైనటువంటి వారు వింటారు, విని ఈ బోధను నింద చేస్తారు. అలాంటి సందర్భంలో నీవు వారి మాటలకు లోబడి వారి వశుడవై దీనిని మాత్రము విడిచిపెట్టకు. ఏ గురువు కూడా ఇలాంటి బోధ అందివ్వలేడు, ఎరుకలో ఉన్న బోధని మాత్రమే అందిస్తారు అని శిష్యునకు తెలియజేసినటువంటి గురుదేవులు, నాయన శిష్య, ఈ ఎరుకలోని బోధలు ఎలా ఉంటాయంటే నాయన, నిక్కము నిక్కముగ బీరపీచుల చిక్కుసుమి విచ్చరాదు చీ ఎరుకన్ మక్కువనే బోధించిన చక్కని బోధాగ్ని చేత సాధించు పోరా, విచ్చే చింత చాలించు కోరా. దీనికి కావలసిన సాధన ఏమీ కాదు నాయన, అలా సాధించుకోవాలి. ఎలా అంటే చక్కనైనటువంటి తిన్ననైనటువంటి రాజమార్గాన్ని నీకు అందచేశాను. అలాంటి చక్కనైనటువంటి బోధాగ్ని చేత దేనిని దహించాలి, దేనిని లేకుండా చేయాలి, దేని యొక్క పాదు పెకలించాలి.
ఈ బీరపీచుల చిక్కు ఏదైతే ఉన్నదో దానిని అంటుకుపోతుంది ఆ బోధాగ్నిలో. ఇంతకు ఏది ఈ వి ఈ విచ్చే చింత చాలించుకోరా. విచ్చటము అనబడేటువంటిదే చింత. దేనిని విచ్చటం? ఈ ఎరుక, ఈ దేహాన్ని. అందుకే శివరామ దీక్షితుల వారు అంటారు, దేహమే మేడిపండు, దాన్ని విచ్చరాదు అని. ఈ మేడిపండును విచ్చరాదు. ఈ ఇరవై ఐదు తత్వములతో ఉండబడేటువంటి దానిని విచ్చినట్లయితే అదే చింత. వాటితో ఉండటమే చింత, వాటితో చరించటమే చింత. కాబట్టి చాలించుకో. ఈ నేను మేనుల యొక్క విచారణ ఏదైతే ఉన్నదో అది నీకు అందజేశాను. ఈ నేను ఉంటే మేను ఉంటుందని, మేను ఉంటే నేను ఉంటుందని, ఇవి రెండు విచ్చరానివని. దేహమే మేడిపండు, దాన్ని విచ్చరాదు. ఈ జీవుడే అనబడేటువంటి వాడే వేపకాయ. దీక్షిత వాక్యం. మేడిపండును విచ్చరాదు, వేపకాయను తినరాదు. తద్విధానంగానే ఇది ఎలాంటిది? ఇది ఈ మూలం లేని గుర్తిరిగే శరీరం యొక్క విధానం నిక్కముగ బీరపీచుల చిక్కు. బీరపీచు దానికి మొదలు ఉండదు, కొన ఉండదు, మధ్యలో కనిపిస్తుంది, అంతలోనే ఏమీ లేకుండా పోతుంది. దానిని ఎంతకాలమని దానిని సక్రమముగా చేయగలము, దానిని శాశ్వతముగా చేయగలము? చేయాలని ప్రయత్నించి ఎందరో ఇంకా ఆ భ్రాంతిలోనే మునుగుతూ తేలుతూ ఉన్నారు ఘోర సంసార వారాశిలో. అలాంటి చిక్కు అది, అది విచ్చరాదు, అది విడదీసేందుకు వీలు కానటువంటిది. దానిని దానికి ఒక్కటే మార్గం, చక్కనైనటువంటి గురుబోధాజ్ఞ చేత దానిని లేక చేయటమే మార్గం. అందుకే విచ్చరాదు. చీ ఈ ఎరుకన్, ఈ ఎరుకని ఏనాడూ కూడా విచ్చకు నాయన దాన్ని. అది ఎందుకంటే సర్వము తానయ్యి అంతా నేననేటువంటి భ్రాంతిలో అది ఉంటూ అందరినీ భ్రాంతి చెందిస్తూ ఉంటుంది నాయన. అదే నాలుగు అవస్థలుగా, నాలుగు అభిమానములుగా, నాలుగు శరీరములుగా భ్రాంతి చెందిస్తూ ఉన్నది శిష్య. ఆ గుర్తెరిగే సర్వసాక్షి, ఆ మాయలాడి ఏదైతే ఉన్నదో దానిని ఏనాడూ కూడా గురు బోధాజ్ఞ చేత మాత్రమే దానిని లేనిది చేసుకోవాలి. ఎలా లేనిది చేసుకోగలం? ఉన్నదానిలో ఉండ చూసినట్లయితే ఇది ఏ కాలమందున లేదు అనబడేటువంటిది గురుముఖతః విచారించిన వారికి సాధ్యం నాయన. అది బోధాగ్ని. ఇక చాలించుకో శిష్య దాని యొక్క ముచ్చట్లు, దానితో అగచాట్లు.
శిష్య, చొక్కామౌ ఈ బోధకెక్కడా ఈడవును, తక్కిన బోధాల దిక్కు చూడక దీన్ని సాధించు పోరా, దీన్ని సాధించు. దీక్షితుల వారి సిద్ధాంతం సతతం కూడా మూలము లేని గుర్తెరిగితే శరీరము ఏమీ లేదని దృఢపడేటువంటి సాధనే సాధన. అది సాధించుకోవాలి. కోటి మార్లకు కూడా ఇది లేనిది అనేటువంటి దృఢత్వాన్ని పొంది ఉండాలి నిజ శిష్యుడైనటువంటి వారు. అలా ఎరిగించగలిగి ఉండాలి నిజ గురువులైనటువంటి వారు, నిజ గురు స్వరూపులు, పరిపూర్ణులైనటువంటి వారు, అహం రహితులైనటువంటి వారు. అందుకే చొక్కామైనటువంటిది ఈ బోధ, ఎక్కడ కూడా దోషము లేశ మాత్రము లేనటువంటిది, ఉన్నది ఉన్నట్లుగా ఉండ చూపేటువంటి బోధ చొక్కమైనటువంటిది కాకుండా చిక్కులు పెట్టేది ఎలా అవుతుంది? ఇలాంటి బోధకు మిగిలినటువంటి బోధలు ఎలా జతకూడగలవు? అవి ఈడొస్తాయా? అవి సరిపోతాయా ఈ బోధకు? మిగిలిన మార్గములన్నీ కూడా బీరపీచుల చిక్కులే. కావుననే ఈ ఘనమైనటువంటి బోధకు ఏ బోధ ఈడు కాదు, సరికాదు, పోల్తదగినది కాదు. తక్కిన బోధాల దిక్కు చూడక అవన్నీ నేను చెప్పాను కదా కందార్థంలో, అవన్నీ నేను ఎరిగుండి నీకు తెలియజేశాను అని చెప్పాను శిష్య. కావుననే మిగిలినటువంటి బోధలు ఏవైతే ఉన్నవో వాటి వైపు చూడకు, వాటి దిక్కు చూడకు. ఎందుకంటే దిక్కులేని దొరతరమైనటువంటి బోధలు మిగిలినటువంటి బోధలు, దానికి దిక్కు ఒకటి ఉన్నది అని భ్రాంతి చెందించేటువంటి బోధలు, అవాంతర దొరతన బోధలు. ఇక్కడ దొర లేడు, ఏమీ లేదు, దీనికి కర్త లేడు, భోక్త లేడు. తనకు తానుగా వచ్చినది, తనకు తానుగా ఉన్నది, తనకు తానుగా ఏమీ లేకుండా పోతుంది, కలలో వచ్చిన రూపంలాగా. అలాంటిది ఈ మూలం లేని గుర్తిరిగే శరీరం. దానిని శాశ్వతము అనబడేటువంటి బోధలే మిగిలినటువంటి బోధలు కూడా. కాబట్టి అలాంటి బోధల దిక్కు చూడకు. అవేవి ఈ బోధకు సామ్యమైనటువంటివి కాదు, దీనికి సరిపోయేటువంటివి కాదు. కావున సాధించు. ఏది అభ్యాసం? ఏ కాలమందునా కూడా ఏమీ లేనటువంటిది ఈ మూలము లేని గుర్తిరిగే శరీరం అనేటువంటి దృఢత్వం ఉన్న పరిపూర్ణమును గురుముఖతః దర్శించటం, అది చూసేందుకు వీలు కానటువంటిది, అయినా గురు కరుణతో సాధ్యమైనటువంటిది. అలాంటి అభ్యాసాన్ని నీకు అందజేశాను. కావున సాధించుపోరా, వెచ్చే చింత చాలించుకోరా. ఆ చింతను మాత్రం ఇక చాలించుకో శిష్య. ఎలా చాలించుకుంటావు? మద్గురుదేవుని కరుణతో నేను నీకు అందజేసినటువంటి ఆ బోధాగ్ని ఏదైతే ఉన్నదో దాని చేత సాధించు.
అదే నీకు ఉపకరణం. అంతేగాని ఈ బీరబీజుల చిక్కుతో మాత్రం దాన్ని విడదీసుకుంటూ కూర్చున్నట్లయితే ఎన్ని జనన మరణములైనా సరే కొనసాగుతూ ఉండవలసినదే, ఆ భ్రాంతిలో నీవు ఉండవలసినదే, భ్రాంతిలో మగ్గవలసినదే. అందుకే ఇది సమూలంగా అమూలం చేసుకోవాలి శిష్య అని మనకు చక్కగా రెండు వందల అరవై ఐదవ కందార్థం ద్వారా తెలియజేశారు. జై గురుదేవా.